అలాంటి పని చెప్పండి రా, అలాంటి పని చెప్పండి.
అయితే ఆటోదోలు.
అవును బా, మనం కస్టమర్ దగ్గరికి వెళ్లాలా, కస్టమర్ల మన దగ్గరికి వస్తారా?
అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా, మీ మామ నీ దగ్గరికి వచ్చాడా?
నేనే వెళ్ళాను.
నువ్వే వెళ్ళు.
నీ
అడ్డడ్డడ్డే మామా, డ్రెస్ కూడా వేసినావులే.
500 వచ్చారా?
25,000 అంటే ఇంకో 50 రౌండ్లు అయితే సరిపోద్ది.
50 రౌండ్లా?
నువ్వు తెచ్చే 500కి పుల్లైస్ కూడా రాదు.
ఏ అబ్రా.
నువ్వు వెళ్ళు.
కానీ కానీ
బాపు అమ్మా, పారడైజ్ బిర్యానీకి వస్తావా?
లేదండి, ఆల్రెడీ ఫోన్ చేసాను.
ఏంటి నాకే పని చేస్తావా?
ఆటో ఎక్కితే మీటర్ కూడా వేస్తా.
మీటర్ ఎదురా?
ఇదిగా
ఆ మేనేజర్ గడేంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు. అడగగానే ఇవ్వడానికి అదేమన్నా ఇంత అడ్రస్ అనుకున్నాడా, యాడ్ అనుకున్నాడా? క్రియేటివిటీ లేనివాడి దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదురా.
నిజంగా రాత్రే నీ దగ్గర పని చేస్తుంటే తెలుస్తుంది.
ఆపా బాపు, కరెక్ట్గా వచ్చావమ్మా. ఆపు. ఎంత?
25,000.
ఏంటి ఆటో ఇచ్చేస్తావా?
ఐడియా ఇచ్చేస్తా.
చా
ఫోన్లే చెప్పనమండే, కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు. అయినా క్రియేటివిటీ ఉన్నోడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీలేండి.
సూపర్, నువ్వు చెప్పు.
ఓపెన్ చేస్తే త్రేతాయుగం.
కొంచెం దూరం ఏమో.
ఏం పర్లేదు.
హనుమా,
రామా,
నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన. ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకిచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు.
అలాగే రామా. సముద్రదేవా.
ఏ హనుమా, వాట్సాప్.
మా శ్రీరాముడి సెల్లు మీ సముద్రంలో పడిపోయింది, కాస్త తీసిస్తారా?
ఇదే
ఇది ఐఫోన్ స్వామి, అది ఉప్మా ఫోను.
ఇదే
అబ్బా, ఇది శాంసంగ్ S6, అది డబ్బా ఫోను. మా రాములవారి ఫోను రబ్బర్ బ్యాండ్ వేసి ఉంటది.
ఇవి చూడు,
ఇన్ని ఫోన్లా? ఇదే.
Take it. ఈ ఫోన్ ఏంటి, ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ. బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాపు.
ఆహా ఆహా, నువ్వు సూపర్ బంగారం, నా పాలిటి దేవుళ్ళ దొరకవు.
డబ్బులు ఓకేనా?
Double okay.
Office ఎక్కడా?
దగ్గరలో ఏటీఎం ఎక్కడా?
చాలా ఫాస్ట్.
Super fast. కుర్రోడొచ్చాడు, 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 కుర్రోడొచ్చాడు.
కుర్రోడొచ్చాడు, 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 అల్లుడొచ్చాడు.
నచ్చావు, రా లోపలికి. రండి రండి మాయ గారు, ఎక్కడికి? ఆఫీస్ రెడీ అయిపోయారా? రండి. అయ్ సెంటర్ గిట్టర్ వేసారు.
పళ్ళు, పువ్వులు, డబ్బులు.
డబ్బు తెచ్చేసాడు మామయ్య గారు.
Life insurance bill sir.
అంటే
ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి, ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం.
ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకా?
రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్.
రేపు చచ్చిపోతే?
ఎల్లుండే ఇచ్చేస్తాం సార్.
రేపు చంపేస్తే?
చంపేస్తే ఇవ్వం సార్.
ఇంకెందుకే బొక్క, ఆఫీసర్ అయ్యని అంత త్వరగా చావడలే.
Thank you sir.
చూసారా, వరద బాధితులకు పులిహోర పొట్లాలు పంచిపెట్టినట్టు, చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు. ప్లాన్ మొత్తం తోపిందండి మావయ్య గారు.
మావా కమలపడి తింటావేటి? తొక్క నేను తీస్తాగా, తొక్క తీయడానికైనా ఇక్కడ ఉన్నది. అవును, నాకేదో అగరత్తి పూల కథ చెప్పేవి ఏంటది? ఇప్పుడు నేను నీకు అగ్గిపుల్ల కథ చెప్తా. ఒక చెట్టు నరికి 1,00,000 అగ్గిపుల్లలు తయారు చేయొచ్చు, కానీ ఒక్క అగ్గిపుల్లతో 1,00,000 చెట్లు తగలెట్టేయచ్చు. ఎవడి కెపాసిటీ ఆడిది, ఎవడిని తక్కువ అంచనా. Don't underestimate the capacity of a useless fella. ఇంగ్లీష్లు ఇచ్చా.
ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతామండి మావయ్య గారు.
అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం.
ఆట ఆశ్చర్యగళ్ళ.
ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు. వీడికి ఆళ్లే కరెక్ట్. హలో బావగారు, ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
హలో బావగారు, ఓకే
ఓకే
ఓకే,
అక్కడ మనోళ్ళంతా ఎలా ఉన్నారు?
బాగున్నారు
బాగున్నారు
బాగున్నారు.
సరే, ఇప్పుడు విషయం ఏంటంటే
తెలిసింది, మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు.
అందుకే మీరు మమ్మల్ని లైన్లో పెట్టారు.
ఇప్పుడు మేము వచ్చి లైన్ లో పెట్టాలి అంతేగా?
అంతే.
అమ్మ నా బెంగాలీ రసగుల్లో. వద్దురే చూడకరే, నా మాట వినరా, కనిపించేది కొంచెం వద్దురే. ఏం పర్లేదు, మా వాడిగా చూసేయచ్చు. వద్దురా, పాడైపోతావురా, వద్దురా. ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయాడు మనంతా. అయ్యో బాబోయ్.
ఎరా, ఇక్కడేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇంట్లో ఏసీ లేదా?
లేదు. ఏం కొంటావా?
ఉంటే అభిమందం అని ఒక్కబడేస్తుంది.
ఒక్క పడేస్తుందా?
అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో. ఛే, తప్పు తప్పు. ఛే, క్వాలిటీ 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 మనుషులు ఇలా చేయకూడదు. చిచి చిచి. అయినా పర్లేదు, మావిడేగా చూడొచ్చు. చిచి చి చిచి, నా వయసు ఏంటి, నేనేంటి? ఏ ఏ ఏ ఏంట్రా ఇది? చిచి, తప్పులేదు, మావిడేగా చూడొచ్చు. అంటే నువ్వు ఇందాకల నుంచి
అచ్చచ్చే, నువ్వు మీ ఆవిడ చూస్తున్నావు, నేను మా ఆవిడ చూశాను అంతే.
ఏంటి?
నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి? వెళ్ళి రెడీ అవ్వండి.
రండి రండి, ఊర్లంతా బాగున్నారా? సార్ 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 ఎక్కడికి?
ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదో కనుక్కుంటాం. ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారు లేదా అని అడుగు.
బాగున్నారా సార్?
బాగున్నాం కాబట్టే మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం, లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు.
సాలిడ్.
ఇలా రా. ఏం చెప్పింది మేము వచ్చి లోపల రమ్మాలని తెలీదు.
రండి,
వెనక సామాన్లు తీసుకురా.
మా ఒక్కడే అనుకున్నాను, తెలతెక్కలంతా కలకత్తాలో ఉన్నారు.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమిల దారి జూపుమా, గానలోల జాలమిల దారి జూపుమా, సుందరాంగి ఎవ్వరు నీ సాటిరారుగా, సుందరాంగి ఎవ్వరు నీ సాటిరారుగా, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి.
ఏంట్రా ఇది?
అది
వీడికి ఆకేయటమే బొక్కని బొక్కను ఆకేసావా?
చచ్చా, అదేం లేదు సార్.
లేకపోతే ఈ నా ముందు ఆకుతో సమానమైన బొక్క నాకేసావా?
అబ్బే అలా కాదు.
బొక్క ఈడికి ఆకేంటనా? ఈ ఆకేడు బొక్క నేనేటివింటనా?
బాబు, మీ శతరు బొక్కకి మా శతకోటి నమస్కారాలు. కొత్త గేమ్ అంటే వేస్తాను కదా సార్, బొక్కలోది.
ఇప్పుడు మళ్ళీ అడిగిస్తాను చూడు.
అమ్మో ఇడిగొద్దు.
ఏయ్, నాకేం లేదే.
అంటే ఆకు బొక్కుంటే నడిచారు, గారికి బొక్కుంటే గోలెడతారేమో అని.
దేనికి బొక్క ఉండాలో దేనికి బొక్క ఉండకూడదని నాకు తెలియదు అనుకుంటున్నావా?
లేదంటే
వాడు అలా ఏమనుకోవటం లేదు. నువ్వు మొయ్యి, నువ్వేయి.
సార్ గారెలే కదా సార్, కావాలంటే అన్నీ వేసుకోండి.
ఒరే అబ్బాయి, ఇక్కడ ఆవకాయ్.
ఏమయ్యా, ఆవకాయ పచ్చడి చాలా బాగుంటాయి కదా?
బాగుంటాయండి.
బావగారు, వీడ బాగుంటాయి అంటున్నాడు. ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడో, ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడో. ముందే అగ్రిమెంట్ చింపేయండి.